ఉషఃకాలే చింతయామి లలితాంబా ముఖాంబుజం రక్తాధరాం ముక్తాశోభి నాసాగ్రం మనోహరం విశాలాక్ష్మీం రత్నకుండలధరాం స్మరే వక్త్రాం శుభాం కస్తూరీ తిలకోజ్వలాం త్రిజగతాం మాతృస్వరూపం పరాం. ప్రతి ఉదయం నేను lalithadevi యొక్క దివ్య సౌందర్యాన్ని స్మరిస్తాను. ఆమె ముఖం పద్మం వలె ప్రకాశిస్తుంది. ఆమె పెదవులు బింబఫలం వలె ఎరుపుగా ఉంటాయి. ఆమె ముక్కు పెద్ద ముత్యాలతో అలంకరించబడినట్లు అందంగా ఉంటుంది. ఆమె నేత్రాలు చెవుల వరకు పొడవుగా ఉంటాయి. ఆమె చెవులు విలువైన మణులతో చేసిన కుండలాలతో అలంకరించబడి ఉంటాయి. ఆమె నుదురు కస్తూరితో మెరుస్తూ మృదువైన చిరునవ్వు ఆమె ముఖాన్ని అలంకరిస్తుంది. ఆశ్వయుజ శుద్ధ పంచమి నాడు దుర్గా శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా తన భక్తులకు దర్శనమిస్తుంది. ఈ దేవి పంచదశాక్షరి మంత్రానికి అధిదేవత మరియు శ్రీచక్ర నివాసిని. త్రిమూర్తుల కన్నా పూర్వం నుంచి ఉన్నది కాబట్టి త్రిపుర సుందరి అని పిలుస్తారు. శరన్నవరాత్రులందు శ్రీ మహాలక్ష్మి మరియు సరస్వతీదేవి ఇరువైపులా వింజామరలు వీస్తుండగా శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి పద్మాసన స్థితిలో కుడి చేత అభయముద్రను, ఎడమచేత చెరకుగడను ధరించి భక్తులకు అపూర్వ దర్శనము ప్రసాదిస్తుంది. ఆమె శివుని వక్షస్థలంపై కూర్చుని ఉంటుంది. అది ఆమె కామేశ్వరుని భార్యగా ఉన్న స్థితిని సూచిస్తుంది. lalithadevi ఎర్రని రంగుతో ప్రభాసిస్తుంది. ఇది ఆమె శక్తి స్వరూపాన్ని సూచిస్తుంది. ఆమె కరుణా వీక్షణములు కలది మరియు చతుర్భుజి. ఆమె పాసము, అంకుశము, చెరకు విల్లు, పుష్పశరము ధరిస్తుంది. ఈ ఆయుధాలు క్రమంగా బంధించడం, నియంత్రించడం, ఆకర్షించడం మరియు మోహింపచేయడం అనే శక్తులను సూచిస్తాయి. ఆమె దృష్టి సమకోటి సూర్యప్రభల వంటిది. దీని ద్వారా ఆమె భక్తులకు అణిమాది సిద్ధులను ప్రసాదిస్తుంది. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి శ్రీచక్ర అధిష్టాన శక్తిగా, పంచదశాక్షరి మహామంత్రాది దేవతగా తనను కొలిచే భక్తులను అనుగ్రహిస్తుంది. ఆమెను దర్శించుకున్న భక్తులకు కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. ఆమె అనుగ్రహంతో ఘోరమైన దారిద్ర్య బాధల నుంచి ఉపశమనం కలుగుతుంది మరియు మహా ఐశ్వర్యం లభిస్తుంది. lalithadeviని పూజించడం వలన అనేక ఫలితాలు కలుగుతాయి. ఆమె అనుగ్రహంతో మంత్రబలం, జ్ఞానం సంప్రాప్తిస్తాయి. అలాగే ఆయురారోగ్యాలు, సకాలంలో వివాహం, సౌభాగ్యం, వంశాభివృద్ధి, అభీష్ట సిద్ధి, ముక్తి కలుగుతాయని పురాణాలు పేర్కొంటున్నాయి. విజయవాడలో ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గమ్మ వారు శరన్నవరాత్రి మహోత్సవాల్లో శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. ఆ రోజు ఆమెకు బంగారు వర్ణపు చీరను ధరింపజేస్తారు. నైవేద్యంగా అల్లం గారెలు మరియు 5 రకాల తీపి పదార్థాలు సమర్పిస్తారు. భక్తులు వివిధ రకాల పుష్పాలతో అర్చిస్తారు మరియు లలితా సహస్రనామ పారాయణం చేస్తారు. ఓం మహాత్రిపుర సుందర్యై విద్మహే కామేశ్వర్యై ధీమహి తన్నో లలితా ప్రచోదయాత్.